జన్ ఔషధి జన్ ఔషధి కేంద్రాలు నా నాణ్యమైన ఔషధాలను సరసమైన ధరలకు మరియు డెబ్బై ఐదు శాతం వరకు డిస్కౌంట్కు అందిస్తూ ఉన్నాయి. అయితే ప్రధాని మోడీ గారు గ్యారంటీ ఇచ్చారన్నమాట. మోడీ సర్కార్ గ్యారంటీతో ముఖ్యంగా జన్ ఔషధి కేంద్రాలు మరియు మంచి ఉపాధి అవకాశం కల్పిస్తున్నాయి అన్నమాట. ఇవి ప్రధానమంత్రి భారతీయ జన్ ఔషధి పరియోజన అనే పథకం ద్వారా ఈ క్రింద జన్ ఔషధి కేంద్రాల సంఖ్యను ఇరవై ఐదు వేలకు పెంచడానికి గౌరవనీయ గౌరవనీయ ప్రధానమంత్రి గారు అయితే ఈ ప్రాజెక్ట్ని అయితే ప్రారంభించారన్నమాట. దేశంలో ప్రతి జిల్లాలో జన్ ఔషధి కేంద్రాలను ప్రారంభించడానికి దరఖాస్తు అయితే కోరుతున్నారన్నమాట. దరఖాస్తుదారులకు సంబంధించి గమనిక అయితే ఇచ్చారు. కనీసం నూట ఇరవై చదరపు అడుగుల షాప్ అయితే ఉండాలి. ఒక కిలోమీటర్ వ్యత్యాసంలో నిర్వహించడానికి రెండు జన ఔషధి కేంద్రాలకు అవకాశం అయితే ఇస్తారన్నమాట. ఎవరు ఇక్కడ ఎక్కడ ఎవరైనా సరే ఇండివిజువల్ కావచ్చు, ఆర్గనైజేషన్ కావచ్చు, ఎన్జిఓ సంస్థ కావచ్చు, వైద్య కళాశాల కావచ్చు, ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, పిఎస్సీలు కావచ్చు, కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ కావచ్చు, వీరందరూ కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. జన్ ఔషధి కేంద్రాన్ని నడపడానికి ఫార్మసిస్టు లభ్యత అయితే తప్పనిసరిగా ఉండాలన్నమాట. దాన్ని నడపడానికి కంపల్సరీ అందులో ఒక ఫార్మసిస్ట్ అయితే ఉండాలన్నమాట. కానీ ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక పరియోజన యొక్క ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే జన్ ఔషధి కేంద్రాన్ని ప్రారంభించడానికి ఐదు లక్షల ఆర్థిక సహాయం చేయడం జరుగుతుందన్నమాట. మహిళా పారిశ్రామికులకు, దివ్యాంగులకు, ఎస్సీ ఎస్టీలకు, మాజీ సైనిక ఉద్యోగులకు, ఈశాన్య రాష్ట్రాలకు, హిమాలయ కొండ ప్రాంతాల వారికి, ద్వీపకల్ప సమూహాలకు మరియు నూట పన్నెండు ఆకాంక్ష ఆకాంక్షాత్మక అక్షాంశాత్మక జిల్లాలకు అదనంగా రెండు లక్షల ఆర్థిక సహాయం అయితే ఇస్తారన్నమాట. అంటే నూట పన్నెండు డిగ్రీలకు సంబంధించిన అక్షాంశాల ఏరియాలో ఉన్న జిల్లాలకు సంబంధించి అదేవిధంగా అన్ని ఔషధాలపై ఇరవై శాతం వరకు మార్జిన్ అయితే ఉంటుందన్నమాట. లాభం అయితే ఉంటుంది వీటి మీద. సో అప్లై చేసుకుందాం అనుకున్న ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరూ కూడా ఇక్కడ మనకి W W dot Jan Aushadhi dot G O V dot in website అయితే ఉంది. అక్కడ నెంబర్ కూడా ఇచ్చారు. ఆ నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. చేసి మీరు అయితే అప్లై చేసుకుందాం అప్లై చేసుకోండి, షాప్ పెట్టుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.